Boiled egg fry ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా బాయిల్డ్ ఎగ్కి సంబంధించిన పదార్థాలు చూద్దాం. 8 ఎగ్స్ ఇలా ఉడకబెట్టుకోండి. 3 టమాటాలు తీసుకోండి, సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు కొంచెం తీసుకొని 8 ఎగ్స్ని ఇలా పొట్టు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సపరేట్ సపరేట్ ఎల్లోది వైట్ది ఇలా సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపట అన్నప్పుడు ఆవాలు జీలకర్ర ఇలా కలర్ వచ్చిన తర్వాత టమాటో వేయాలి. టమాటో వేసుకొని మొత్తం టమాటో ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో వేసి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వేసి మొత్తం మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేయాలి. టమాటో బాగా కొంచెం ఉడికిన తర్వాత పసుపు, సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా మిక్స్ చేయాలి. ఇలా అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చిటికెడు వేసుకోవాలి. కొంచెం 8 ఎగ్స్కి 3 టమాటాలు తీసుకున్నాం కదా, దానికి తగినంత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా మిక్స్ చేయాలి. మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. అడుగు పడుతుంటుంది కాబట్టి ఇలా తిప్పుతూ ఉండాలి. టమాటో అడుగు పడుతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉంటాం కదా. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత తగినంత కారం పొడి వేసుకొని ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా తిప్పుతూ కలుపుకొని ఇలా ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి వైట్ ఎగ్స్ని వేసుకోవాలి. ముందుగా ఆయిల్ పైకి వచ్చింటుంది కదా ఉడికి, అప్పుడు ఈ వైట్ ఎగ్స్ని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
మొత్తం అది మసాలా అనేది బాయిల్డ్ ఎగ్కి కలిసేటట్టు మొత్తం తిప్పుకొని కొంచెంసేపు ఇలానే లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెంసేపు మూత పెట్టి ఉంచాలి. కొంచెం ఇదైన తర్వాత ఇది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని అది ఉడికించుకోవాలి. అంతసేపటికి ఈ ఎల్లో ఎగ్గుని ఇలా కొంచెం చిన్న చిన్నగా చేసుకోవాలి. ఎందుకంటే ఒకటొకటి అట్లనే వేసేస్తే మసాలా అంటది కాబట్టి ఇలా చిన్నగా చేసుకుంటే మొత్తం మసాలా దీనికి అంటుతుంది కాబట్టి ఇలా చేసుకోవాలి. అన్నంలోకి కానీ, రొట్టెలోకి కానీ, చపాతీలోకి కానీ బాగుంటుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి అందులో వేసుకోవాలి. ఇది ఎల్లో ఎగ్గుని వేసి మొత్తం వేసుకొని మిక్స్ చేయాలి. మొత్తం దీనికి మసాలా మొత్తము, టమాటో మసాలా మొత్తం దీనికి అంటేటట్టు మిక్స్ చేసుకొని చూసుకోవాలండి. సాల్ట్ అయ్యిందో లేదో చూసి కొంచెం వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీర సన్నగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కిందికి తీసుకోవడమేనండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇంకా అన్నంలోకి కానీ, చపాతీ కానీ, రొట్టెలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye అండి.